cái đó nó không có gì hết đâu, cái đó là cái gì? cái đó cái ైట్ గాయాలైన వారికి నిర్ణయం దర్శిస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాను చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేరు కూడా చెప్పారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చాను

వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు ఈ సమయంలో కూడా విమర్శలు చేస్తారు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం వచ్చి అరవై రోజులు జాతకా అస్త్రతను కూలిపోయిన రూపంలో పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాలు కాదా వయసు లేరుకునేటమా సంఘటన కూడా ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది